అందరికీ హాయ్. నవగ్రహాలు వక్ర దృష్టితో చూస్తే, శుభదృష్టితో చూస్తే ఎలా ఉంటుందో అన్నది మొన్న మొదటిసారి మనం రవి కోసం తెలుసుకున్నాము. ఈరోజు చంద్రుడు కోసం తెలుసుకోబోతున్నాము. అదే చంద్రుడు శుభదృష్టిలో చూస్తూ ఉంటే మనకి అంతా మనశ్శాంతిగా ఉంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయన్నమాట. అదే శుభదృష్టితో చూసినప్పుడు చల్లని వస్తువులను ఇష్టపడే చంద్రుడు మనకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు, శత్రువుని కూడా మిత్రుని చేస్తాడు. అలాగే చంద్రుడు వక్ర దృష్టితో చూస్తే ఈ ఫలితాలన్నీ మనకి వస్తాయన్నమాట. అదే వక్ర దృష్టిలో చూసినప్పుడు నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అనారోగ్య ఇబ్బందులు, మన ఇంట్లో కలహాలన్నమాట, మిత్రులు, అలాగే ఇంట్లో అనారోగ్యాలను సృష్టిస్తాడు, ధన నష్టము, వ్యాపార నష్టము కలగజేస్తాడు, అయిన వారిని కూడా ప్రేమించిన వారిని కూడా విడదీస్తాడు. మనకి అయిన వారిని, ప్రేమించిన వారిని అందరినీ దూరం చేస్తాడనమాట, విడదీస్తాడనమాట ఆ వక్ర దృష్టిలో చూసినప్పుడు. అప్పుడు మనం కొన్ని పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం బయటపడవచ్చు. చంద్రుడికి ఎక్కువ మనస్సు కారకుడు కాబట్టి మనం సోమవారం, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం, ఈ నెలలో పౌర్ణమి వస్తుంది, పౌర్ణమి చంద్రుని ఆరాధించడం. ఎలా అంటే మనం పాలు, వెన్నెల్లో పాలు పెట్టి అవి తీసుకోవడం వల్ల మనకు రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్య ఇబ్బందులు తొలగుతాయి. అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి అన్నమాట. పౌర్ణానికి కంపల్సరీగా ప్రతి నెల వచ్చే పౌర్ణానికి మనం అమ్మవారి లలితా పరమేశ్వరిగా భావించి మనం పూజ చేసుకోవడం వల్ల ఈ చంద్రుడు వక్రదృష్టిలో చూసే దోషాలన్నీ కూడా తొలగుతాయి అన్నమాట. చంద్రుడు వక్రదృష్టి అని కాదు, ఒక్కొక్క స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు కూడా మనకి శుభాలు జరగకుండా ఉన్నప్పుడు కూడా ఇలాగా పౌర్ణమి రోజున పౌర్ణానికి, ప్రతి పౌర్ణానికి, అలాగే సోమవారం నియమాలు పాటించడం వల్ల, సోమవారం చంద్రశేఖర అష్టకం ఉంటుంది కదా, అది ప్రతి ఈవినింగ్ టైంలో అంటే 6 గంటల నుంచి 7 గంటల లోపు దీపం పెట్టుకుని మన చంద్రశేఖర అష్టకం చదవడం వల్ల మనకు వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయన్నమాట. చంద్రుడికి సంబంధించింది అది మానసికంగా కురుముపోతారన్నమాట. అశాంతి, మనకి మనశ్శాంతి ఇచ్చేవాడే చంద్రుడు. ఆ చంద్రుడే మనకు సరిగ్గా లేనప్పుడు మనకి మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. అశాంతిగా అంటే కురుముపోతూ ఉంటామన్నమాట. సో మనం ఇలాంటివన్నీ కొంచెం బయటపడాలంటే చంద్రుని ఆరాధించడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాగే సోమవారం సోమవారం దానం చేయడం వల్ల చంద్రుడి దోషాలు పోతాయన్నమాట. అలా నవగ్రహాల్లో చంద్రుడు ఉంటాడు కదా, ఆ చంద్రుడికి కూడా మనం పూజ చేయడం, ఇలా కొన్ని కొన్ని పరిహారాలు చేయడం వల్ల వక్రదృష్టితో చూసినా కూడా మనకి శుభాలు కలిగి, ఎందుకంటే ఆ రెమెడీలు కూడా మనకి మంచిగా జరగడానికి మనకి వక్రదృష్టితో చూస్తున్నాడని భయపడిపోకూడదు. మనకి ఏమైనా జాతకం బాగోలేదంటే ముందు ప్రతి ఒక్కరు ముందు భయపడిపోతారు, కృంగిపోతూ ఉంటారు. దానికన్నా కూడా ఫస్ట్ భయపడడాలు కృంగిపోవడాలు కాదు, పరిష్కారం ఆలోచించాలి. చేస్తే మనకి పరిష్కారం, మనం బయటపడతామన్నది పరిష్కారం ఆలోచించి దానికి ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ ఉంటుంది, ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. సమస్యతో పాటు పరిష్కారం కూడా ఉంటుంది.
కొన్నిటికి మనం పరిష్కారం ఆలోచించుకుని దాన్ని చేసుకోవడం వల్ల చంద్రుడు ఒక్క దృష్టితో చూసినా కూడా మనకు శుభాలు కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బ్రాహ్మణికి తెల్లటి వస్త్రాలు దానం చేయడం ఇలాంటి మాట. చంద్రుడు మనకు బాగోనప్పుడు, మన నీచ స్థానంలో ఉన్నప్పుడు ఇలాంటి ఎన్ని పరిష్కారాలు చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల 10 మంది చూస్తారు, 10 మంది తెలుసుకుంటారు.